Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ saggubiyyamతో ponganaలండి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో 1.5 కప్పు వరకు saggubiyyam వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ saggubiyyam పెరుగులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి saggubiyyamని, సాల్ట్ని అలాగే పెరుగుని మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు ఈ saggubiyyamలో వాటర్ అవసరం లేదండి. ఎక్స్ట్రా వాటర్ వేసుకొని కలుపుకొని అవసరం లేదు. మనం ఈక్వల్ క్వాంటిటీలో మనం పెరుగును తీసుకొని కలుపుకున్నాం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా వాటర్ అవసరం లేదు. ఇలా పూర్తిగా కలుపుకున్నాక 2 అవర్స్ పాటు నానబెట్టేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు saggubiyyam అనేవి ఇలా పూర్తిగా నానిపోవాలి. ఇలా నానితేనే మనం ఈ పొంగనాలు చేసుకుంటే బాగుంటుంది. ఇలా నానిపోయిన ఈ saggubiyyamలో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక లాస్ట్లో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ saggubiyyam పెరుగులో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా వేసుకోకండి. ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి మనకు కసం అవుతాయి ఈ పొంగనాలు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక పిండిని, ఈ saggubiyyamని గట్టిగా చిదపకుండా చాలా స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా పిండి కలిస్తే చాలు saggubiyyamకి, మనకు వాటర్ అవసరం లేదు. చేతితో కొంచెం ఈ saggubiyyamని తీసుకొని ఇలా ఉండలా చేస్తే ఈజీగా ఉండకడుతుందండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలానే ఈ పిండిని మొత్తం ఉండలుగా చేసుకొని ఒక బౌల్లో పెట్టుకొని పక్కన చేసేయండి. ఇప్పుడు మనం గ్యాస్ పైన పొంగనాల తవాని ఇలా పెట్టుకొని ఈ గుంటలలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ saggubiyyam ఉండల్ని పొంగనాల గుంటల్లో పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పొంగనాలను మరొక సైడు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఈ పొంగనాలని మరొక సైడ్కు టర్న్ చేసుకొని ఇలానే మొత్తం పొంగనాలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తింటే తినాలనిపిస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.